కూడా అన్నదానం చేయడం ద్వారా జరుగుతాయి. ఎందుకంటే దేవాలయంలో చేసేది అన్నదానం కాదు, అన్న ప్రసాదం. కాబట్టి మనం బయట ఎక్కడైనా రోడ్డు మీద చేస్తే అది అన్నదానం అవుతుంది. కానీ దేవాలయంలో చేసింది ఏంటంటే స్వామికి నైవేద్యం పెట్టి అది తింటాం కాబట్టి అది ప్రసాదం, అమృతంతో సమానం. కాబట్టి అటువంటి అన్నప్రసాద వితరణకి భక్తులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలాగే భక్తులకు మరొక మనవి, ఈ నెల ఇరవై ఆరో తారీఖు బుధవారం నాడు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఆ రోజున ప్రత్యేకంగా స్వామివారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఉదయం ఎనిమిది గంటల నుంచి విశేషమైనటువంటి అభిషేకాలు ఉంటాయి. అలాగే పదకొండు గంటలకి అష్టనాగ పూజ, అంటే ఈ అష్టనాగ పూజ అనేది సుబ్రహ్మణ్య స్వామి యంత్రం వేసి షట్కోణంతో యంత్రం, దాంట్లో సర్పాన్ని ఆవాహన చేసి అష్టనాగులు అంటే ఎనిమిది రకాల నాగులు ఉంటాయి. ఇది నాగదోషానికి పరిహారం అన్నమాట. నాగదోషం అంటే ఏంటంటే కొంతమంది ఎంత పెళ్లి చేద్దాం అనుకున్నా కూడా ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా కలిసి రాదు, అంటే ముందుకు వెళ్ళవు ఆ సంబంధాలు. అలాగే కొంతమందికి పిల్లలు పుడితే ఏదైనా అంగవైకల్యంతో పుట్టడం కానీ, లేదు బ్రెయిన్ ఎదగకపోవడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. వారందరికీ కూడా నాగదోషాలు ఉన్నట్టు. నాగదోషం అంటే ఏంటంటే మన వంశం వృద్ధి కాకుండా ఆపేదే నాగదోషం. వివాహం కాకపోయినా పిల్లలు పుట్టకపోయినా ఆ వంశం అక్కడితో ఆగిపోతుంది. కాబట్టి అటువంటి దోష పరిహారం ఏంటంటే నాగప్రతిష్ఠ చేయాలి, లేదా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అష్టనాగులతో ఆవాహన చేసి పూజ చేయాలి. ఎవరికైనా మీకు కానీ మీ పక్కింట్లో ఎవరికైనా ఇటువంటి ఇబ్బందులు ఉంటే కనుక.